ప్రజా సంక్షేమం కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గాజువాక ఎమ్మెల్యే టిడిపి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక డెబ్బై ఆరో వార్డు పరిధి రామచంద్ర నగర్లో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మూడు కోట్ల రూపాయలతో చేపట్టనున్న మేజర్ గడ్డ అభివృద్ధి పనులకు వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. వార్డుని మోడల్గా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని చెప్పారు. గెడ్డ ఆధునీకరణతో ఇక్కడి దశాబ్దాలుగా ఉన్న సమస్య పరిష్కారం అవుతుందన్నారు. డంపింగ్ యార్డు నుండి ఎదురవుతున్న సమస్యను పూర్తిగా పరిష్కరించేందుకు క్లోజ్ టైప్ డంపింగ్ యార్డు నిర్మించనున్నట్లు తెలిపారు. గాజువాక సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, వార్డు అధ్యక్ష కార్యదర్శులు జీర్తుక రాజు, కూన వెంకట్రావు, రమణ, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం. మరి ఈరోజు జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి డెబ్బై ఆరో ward corporator deputy floor leader అయినటువంటి గంధం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఏదైతే ఈ పెద్ద డ్రైనేజ్ ఉందో ఈ డ్రైనేజ్ బండకి సుమారు మూడు కోట్ల నలభై ఏడు లక్షలతో ఆ రిటైనింగ్ వాల్ అంటే రక్షణ గోడ, తర్వాత స్టోన్తో ఆ సోలింగ్ వర్క్, రాతి సోలింగ్ వర్క్ మరి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఇది మొత్తం మూడు కోట్ల నలభై ఏడు లక్షలతో ఈ బండంతా కూడా సుందరీకరించి దాంట్లో గ్రీనరీ పెంచి వెళ్ళే విధంగా, అంటే ప్రజలకి ఆ గడ్డిలో ఉన్నటువంటి దుర్వాసన రాకుండా ఉండే విధంగా, తదుపరి చర్యలు ఉండే విధంగా ఈ వర్క్ మేము శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఇది పూర్తి అయిన తర్వాత దీంట్లో గ్రీనింగ్ కార్పొరేషన్ తీసుకొచ్చి మొత్తం ఈ బండంతా కూడా ఆ చివరి వరకు కూడా ఆ దుర్వాసన లేకుండా చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ఈ ప్రాంతాన్ని సుందరీకరించడానికి లో భాగంగా మొదటి చర్యగా ఈ బండని పూర్తి స్థాయి మరి నిర్మాణం చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఆయన ఆలోచనతో ఈరోజు మనం సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని, సంపద సృష్టిని, సేవా కార్యక్రమాన్ని కూడా సమపాల్లో చేసుకెళ్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరు గమనించాలి. దీనికి కూటమి నాయకులు అందిస్తున్నటువంటి సహాయ సహకారాలను కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. భవిష్యత్తులో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేసే దిశగా మేము ప్రయాణం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు సోదరులు అన్న శ్రీ పల్లా శ్రీనివాస గారు ఆధ్వర్యంలో ఆయన స్వహస్తాలతో సుమారుగా మూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలతో గడ్డ ఆధునీకరణ కార్యక్రమం భాగంగా రామచంద్ర నగర్ డెబ్బై ఆరో వార్డులో కార్యక్రమం పెట్టడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఆయన గత రెండు మాసాల క్రితం ఈ ప్రాంతం ఏదైతే ఉందో రోడ్డు శంకుస్థాపనకు వచ్చినప్పుడు సుమారుగా యాభై లక్షలతో ఆ రోజు రోడ్డు శంకుస్థాపనకు వచ్చేటప్పుడు ఆయన క్లియర్గా చెప్పారు, ఏదైతే ఈ రోడ్డు ఉందో ఈ రోడ్డుకు అనుసంధానంగా ఈ గడ్డ ఉంది కాబట్టి గడ్డ సుందరీకరణ చేయాలని బాధ్యత మనం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇది చేయగలిగితేనే ఈ ప్రాంతం అంతా కూడా స్లమ్ ఏరియాలో కొంత మోడిఫికేషన్ బ్యూటిఫికేషన్ గా ఉంటుంది, ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతున్న ఆలోచన ఆ రోజు ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకుని అధికారులతో చెప్పించి తక్షణమే ఎస్టిమేట్ చేయమని చెప్పడం జరిగింది. దాని భాగంగా ఈ రోజు మన ఈ కార్యక్రమం శంకుస్థాపన చేయడం జరిగింది. అదే కాకుండా ఏదైతే పక్కన డంపింగ్ యార్డ్ ఉంది దానికోసం కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈ రోజు ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో డంపింగ్ యార్డ్ లో సుమారుగా గతంలోనే యాభై లక్షల రూపాయలు పెట్టి చిన్న మైనర్ రిపేర్ చేయాలని చెప్పేసి ఆయన అధికారులు ఆలోచిస్తే ఎట్టి పరిస్థితుల్లో డంపింగ్ యార్డ్ సంబంధించి ఈ క్లోజ్ టైప్ చేస్తే తప్ప నేను అక్కడ కార్యక్రమం చేసే పరిస్థితి లేదు, లేదనుకుంటే డంపింగ్ యార్డ్ కూడా తరలించే పరిస్థితి అని చెప్పి ఆ రోజు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదే భాగంగా అధికారులు తీసుకొచ్చి త్వరలోనే దాన్ని కూడా శ్రీకారం చుట్టించి ఒక మోడర్న్ టైప్ లో దాన్ని కూడా డంపింగ్ యార్డ్ తయారు చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఏదైతే సుపరిపాలన భాగందో ఆ భాగంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలోనే ఏ విధంగా డెవలప్ చేసాం, ఎన్నైతే హామీలు ఇచ్చాం సూపర్ సిక్స్ లో హామీలన్నీ ఎంతవరకు మనం నెరవేర్చాం, దాని మీద ప్రజలకు తెలిపాల్సిన ఆలోచనతో ఈ రోజు పాంప్లెట్ రూపంలో డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పేసి అన్న నిర్ణయం తీసుకోవడం, దాని ద్వారా డెబ్బై ఆరో వార్డులో ప్రతి ప్రాంతం కూడా కొంతవరకు మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయని ఆలోచనతో ముందుగానే స్టార్ట్ చేయించాం. ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ప్రజలకి ప్రజలకు చేదోడుగా ఉండాలి, ఎందుకంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేశారని దాని మీద ప్రజలు కూడా తెలియపరచాలి కాబట్టి ఆయన కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఆలోచనతో చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏదైతే గడ్డ ఉందో గడ్డకు సంబంధించి చాలా మంది ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతంలో Ramachandra Nagar, Gopal Reddy Nagar, Swatantra Nagar, Burma colony, housing board colony, Gandhinagar, rickshaw colony, S T colony ఈ ప్రాంతాలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అన్ని స్లమ్ ఏరియాలు వాళ్ళు కూడా గడ్డకు సంబంధించి గడ్డ పూడి తిప్పించే భాగంగా ఎమ్మెల్యే గారు రేపు కమిషన్ తీసుకొని రేపు తీసుకొచ్చి అది కూడా చూపించి అది కూడా క్లియర్ చేస్తామని చెప్పారు. ఆయన కూడా ప్రత్యేకంగా దండలేసి ఈ రోజు ఎప్పుడైతే మన ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయగలుగుతామో ప్రజల ద్వారా చేస్తాయి వాళ్ళ గుండెలో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఏ ప్రాబ్లం ఉన్నా ఏ సమస్య ఉన్నా ప్రజలు ఆ నాయకుల దగ్గర తీసుకొచ్చి పరిష్కారం చేసుకోవడానికి మీ వంతు కూడా కృషి చేయాలని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.